ఎక్కడ ఎక్కడ పేదలకు కుల మతాలతో సంబంధం లేకుండా వారికి రావాల్సిన హక్కులన్నింటినీ ఏర్చి కూర్చి ఎంపిక చేసి ప్రభుత్వంతో పోరాడి, కోర్టుల్లో పోరాడి ఇప్పించేటువంటి గొప్ప మనిషి, సామాజికవేత్త శ్రీ BKSR అయ్యంగారికి ఈ రోజున పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నాటకరంగ
స్త్రీ సౌఖ్యం వలరారనిచ్చి కరుణం చెందొందు భాగ్యాయుతం చేసి స్నేహ తరంపు జీవన సదా సిద్ధాంత సంభావ్యత వాసు రంజిల రాయునిచ్చి ఎప్పుడు భవ్యంపు విస్తారతను ఈ సద్భావుని గాసుగాక హరిత అనే వేళ సందీప్తము ఆ సాకల్యము కీర్తినిచ్చి ధర అయ్యంగార నామోజ్వలుడు కాశ్యప సాఖ్యము గౌరవ గోత్రాన వెంకటాచార్యులు వినయశీలి పుష్పవల్లీపుత్ర పుణ్యుడితడు ఆంధ్ర విశ్వ కళామహా మాన్యతందిన జర్నలిజముల సారుడితడు వైద్య రక్షణ రంగ ప్రతిభ రాజులను ఈనాడు పత్రిక ఇనుమడించు జర్నలిజంపు విశాల యశస్సున ఆచార నిపుణత మాన్యుడితడు.
ఒకసారి
సార్ ఒకసారి నుంచి పౌర అభివృద్ధి నధ్యక్ష భారమందు పౌర వినిమయదారుల పటలమునకు అభ్యుదయమును వాంఛించు నానుడగుచు ధూమ శకట రంగంపున ధూర్జడగుచు సేవలందించిన మహిత చిత్తుడితడు. అధ్యక్ష పదవిలో ఎలరానుచు స్మార్త వేదాధ్యయన విద్య విపుల రీతి ప్రోత్సహించు ఘనత పుణ్య కార్యయుడై కీర్తి చంద్రిక వెలుగు కిరణుడితడు. ఉచిత వైద్య శిబిరాలు జ్వర పర్వాల ఆరోగ్యమందించు నాథుడితడు. సంస్కృతి సంపత్తి సద్ధర్మ నియతుడై భవ్యాలయాల కాపాడునితడు. దేవమాన్యాల రక్షణ స్థిరము చేసి ధర్మ సంరక్షణ కర్మ తలరునితడు. దళిత సేవను తలరాను తలపునందు జీవితంపు సాఫల్యాన చేరునితడు. చారిత్ర మ్యూజియం స్థాపనకి ఇతని మహాకృషి చెప్పంగా నమలతరము. స్మార్త విద్యాలయ సద్భావన కృషిని వివరింపగా బహు విమలతరము. ఆలయ వైభవ హైందవ సంస్కృతి రాజిల్ల కృషి ఎంత రమ్యతరము. బహు పురస్కారాల బరువునితడని చెప్ప నలుగకైనను కడు నయము కాదు. భవ్య సామాజిక అంశాల పరమ విదతి శోధన పరిరక్షణలను స్ఫూర్తి కొనుచు మానవ సమాజ చైతన్యమానుడనగా మన దయంగారు మహనీయ మహితుడయ్యే సమధిక మాన్య సత్తముడు సజ్జన ధీరుడు అయ్యంగారుడి సమయమునందు వచ్చి ఇట సన్నుతి నందుట భాగ్యమయ్యను. ఉత్తమ జన సన్నిధానమున ధన్యులమైతిమి వందనము మీ.
సుమధుర వాగ్ఝరిన్ బరపి సొంపును గూర్చుము ఉత్సవంబునన్. కవిశేఖర భాషా ప్రవీణ ఉపాధ్యాయులు రామారావు గారు.
సార్, ఒకసారి సార్, కొంచెం.
Okay sir.
Sir, group photo sir.